Audio Jungle.
బాగాలేదన్న.
ఏ సినిమా చూసేందుకే?
ఏ సినిమా చూస్తున్నాను తెలియకుండానే అడుగుతున్నారు మీరు.
అదే అదే కదా, రెండు సినిమాలు ఉన్నాయి కదా, ఇంటెలిజెన్స్ చూసావా?
ఇంటెలిజెంట్ చూశాను భయ్యా, అంత అసలు బాగాలేదు అది.
ఎలా ఉంది సినిమా? బాగాలేదా? ఫైట్లు ఉన్నాయా?
ఆ?
ఫైట్లు ఎలా చేసాడు?
ఫైట్లే బాగుంది, ఫైట్లో డ్యాన్సు, ఆ సాంగ్ ఒక్కటే బాగుంది.
అదే చమక్ చమక్.
ఇంకా సినిమాలో ఇంకేమీ లేదు చెప్పడానికి.
vv vinayak మళ్ళీ ఏమీ లేదంటారా? జ్యూస్ అయిపోయిందా?
జ్యూస్ అయిపోయి జ్యూస్ ఏంది మొత్తం పిండేశారు, ఏమీ లేదు ఆయన దగ్గర. ఇంకా.
సినిమాలో నచ్చింది అంటే ఇది యాక్చువల్గా ఓల్డ్ స్టోరీ అండి. ఈ స్టోరీ యాక్చువల్గా ఇప్పుడు తీయాల్సింది కాదు, దాదాపు టెన్ ఇయర్స్ క్రితం తీయాల్సిన స్టోరీ మళ్ళీ తీశారు వినాయక్ గారు. ఎందుకు?
పెద్దగా పండించలేకపోయారనమాట కామెడీ. సినిమా అయితే బాగాలేదండి బేసిక్గా. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు okay lagging, okay first half అలా ఉంది, సెకండ్ హాఫ్ అన్నా బాగుంటుందేమో అనుకు అనుకుంటాము, కానీ బాగాలేదండి సినిమా అయితే. అసలు ఆ ఒక్క సీన్కి ఫైవ్ మినిట్స్ లాగింగ్ చేస్తారనమాట. చూస్తున్నంతసేపు ఎందుకురా అనేలాగా ఉంటుంది. అవుట్డేటెడ్ అండి మొత్తానికి. యంగ్ హీరోకి ఇలాంటి డైరెక్టర్తో బాగాలేదండి సినిమా. ఆయన వేరే డైరెక్టర్ డైరెక్టర్స్తో తీసిండాలి. ఆయన సాయిధరంతేజ్ గారు, చిరంజీవి గారి సాంగ్ ఒకటి బాగుంది, ఆ సినిమా మొత్తం ఆ సాంగ్ బాగుందండి. Heroine heroine and hero okay acting బాగుంది, అంతవరకేనండి. సినిమాలో అయితే ఏం లేదు.
మామూలుగా తీయాలని తీయలేదు, ప్రమోషన్ లేవు స్టోరీకి. మామూలుగా ప్రసాద్ ఐమాక్స్లో morning eight forty five show అంటే మ్యాక్సిమం ఒక స్క్రీన్ అయినా ఫుల్ అవుతుంది. కాకపోతే ప్రమోషన్ లేకపోవటం వల్ల అసలు మెయిన్ మైనస్ పాయింట్ వచ్చి స్టోరీ సార్, రొటీన్ స్టోరీ అనమాట. చాలా స్టోరీస్ వచ్చినాయి, కాకపోతే ఏంటంటే సాయిధరంతేజ్ కోసం చూడటమే. ప్లస్ రీమిక్స్ సాంగ్ వచ్చి చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా తీశారు. చిరంజీవిలా చేశాడు అంతే, చిరంజీవి కంటే కాదు చిరంజీవిలా చేశారు. That's అస్సలు లేవు సార్, లేవు. యాక్చువల్గా నేను మహేష్ బాబు ఫ్యాన్ని, బట్ కాకపోతే ఏంటంటే సాయిధరమ్ తేజ్కి కొంచెం అతన్ని చూసి డైవర్ట్ అవుతా, అతని స్టెప్స్ కానీ ఏమన్నా మామూలుగా సాంగ్స్ ఇమిటేషన్ ఏం లేదు సార్. తన యాక్షన్ తనదే, చిరంజీవి గారిది చిరంజీవిదే, ఇమిటేషన్ ఏం లేదు. డ్యాన్స్ మాత్రం ఆయనలా చేశారు, చాలా బాగా చేశారు.
కథ కథే లేదు కదా సినిమాలో అసలు. అది అసలు కథ లేదు కదా. సో మిగతా కూడా ఇంకేం లేవు. అంటే ఎవరెంత ట్రై చేసినా, సాయిధరంతేజ్ ఏం చేసినా సరే ఇంక సినిమా
హైలైట్ విషయాలు ఏం చెప్పుకోవచ్చు మూవీలో?
ఏదండి?
మూవీ చూడాలనుకుంటే
Interval bang, interval bang, interval బాగుంది సినిమా మొత్తంలో.
అవునా? ఇంటర్వెల్ బ్యాంక్
ఇంటర్వెల్ బాగుంది అంటున్నాను.
అంటే రిలాక్సేషన్
రెస్ట్ ఇచ్చారు.
చమక్ సాంగ్ ఎలా ఉందండి? చిరంజీవి గారి సాంగ్ ఎలా అనిపించింది?
అలా కాదండి, ఇప్పుడు నాకు చెప్పాలని లేదు బేసిక్గా బాగాలేదు అని. అంటే చెప్పకపోతే మళ్ళీ అదే ఆకుల శివ ఆయన మళ్ళీ ఇంకో స్టోరీ తీసుకొచ్చేస్తారు, మళ్ళీ వినాయక్ గారు తీసేస్తారు. ఓకే, సాయిధరంతేజ్ క్రెడిబిలిటీ పోతుంది, వినాయక్ గారి క్రెడిబిలిటీ పోతుంది. ఓకే, వాళ్ళకి ఒక పేరు ఉంది కదా, హీరోయిన్ క్రెడిబిలిటీ పోతుంది, ప్రొడ్యూసర్కి డబ్బులు పోతాయి.
అవునవును.
ఆయన కథ ఏంటండి, ఏం రాశాడండి అసలు ఆ కథ? అంత ఘోరంగా రాయాలి ఆ కథ. ఏం అది నాకు అర్థం కాదు. నైన్టీన్ నైంటీ ఫైవ్ స్టోరీ అది. డా daddy cinema daddy cinema బాగుందండి, ఇరవై ఏళ్ళ ముందు వచ్చిన డాడీ సినిమా స్టోరీ కొద్దిగా సెంటిమెంట్ బాగుంటుంది.
అంటే ఖైదీ Khaidi number one fifty తర్వాత కదా. ఆ, ఓకే.
అసలు ఏంటి ఈ సినిమా ఏంటో కథ ఏంటో నాకు అర్థం కావట్లేదు.
వినాయక్ గారి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ తర్వాత కదా.
ఆయన ఏం చేయలేడండి ఈ కథ ఉంటే. వినాయక్ గారు రాజమౌళి గారు కూడా ఏం చేయలేరు.
ఓకే, అంతేనా?
కథ అంతే, కథ వల్ల రాజమౌళి కూడా ఏం చేయలేడు ఈ కథ ఇలా ఉంటే.
మ్యూజిక్ ఏమన్నా ఆకట్టుకుందండి? Music.
Intelligent movie brother. Like Khaidi number one fifty తర్వాత vv vinayak గారు డైరెక్ట్ చేసిన మూవీ కాబట్టి మంచి ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాము. అండ్ కొండవీటి దొంగ చమక్ చమక్ సాంగ్ ఏదైతే ఉందో మన చిరంజీవి గారి ట్రిబ్యూట్ సాంగ్, ఆ సాంగ్ కోసం అనేది మెయిన్ రావడం జరిగింది. అంటే మెగాస్టార్ చిరంజీవి గారి సాంగ్ పెట్టుకుంటే హిట్ అవుతుందనే సెంటిమెంట్ కూడా తప్పిందని చెప్పుకోవచ్చు మన సాయిధరమ్ తేజ్కి.
ఫస్ట్ హాఫ్ ఇంకా కొంచెం బెటర్ అని చెప్పచ్చు. వెళ్తే సాయిధరంతేజ్ గారు యాక్టింగ్ అండ్ మన చమక్ చమక్ సాంగ్ సాంగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న అది వెళ్ళొచ్చు, అది బాగా మ్యాచ్ చేశారని చెప్పచ్చు. ప్లేస్మెంట్ బాగోకపోయినా ఆయన బాగా చేశారని సాయిధరంతేజ్. మేబీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయి ఉండొచ్చు, సడన్ మూవీ అంటే సడ వెంటనే తీసేయాలి అనే ఒక ఇది ఉండొచ్చు. మేబీ చాలా రీజన్స్ ఉండి ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ కష్టాలు వాళ్ళ ఉంటాయి. సో చెప్పలేం, బట్ ఏమో మరి అంటే ఉందని అన్ ఉంది కానీ లైట్గా ఉంది, అంత సూప్ అంత లైక్ మ్యాచ్ చేసేటట్లేదు కానీ ఉంది, కానీ not an intelligent film అని చెప్పచ్చు. మ్యూజిక్ కొంచెం డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి. తమన్ గారి తమన్ గారి మ్యూజిక్ కొంచెం డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలన్నమాట. సో చమక్ చమక్ చ సాంగ్ తప్ప ఇంకా ఇంకా సాంగ్స్ ఏం అంత సూపర్గా ఏం లేవు. అది కూడా ఆఫ్ కోర్స్ ఓల్డ్ సాంగే. ఓకే, మ్యూజిక్ హీరోయిన్ వైజ్ అంత ఇంపార్టెన్స్ రోల్ ఏం లేదు, లావణ్య త్రిపాఠి అంత ఇంపార్టెన్స్ లేదు. అండ్ ఆల్సో డాన్సెస్లో కూడా మరి విజయశాంతి గారిని చేయాలి అంటే చాలా గ్రే చాలా ఉండాలి, చాలా గట్స్ అది ఉండాలి. సో తనైతే మ్యాక్సిమం అంత మ్యాచ్ చేయలేకపోయిందని చెప్పాలి. సాయిధరంతేజ్ ఓన్లీ సాయిధరమ్ తేజనే చూసినట్టు అనిపించింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.